పెళ్లి వచ్చేసింది చిరు పల్లకిలో తెచ్చేస్తారు నన్ను ఏం బాబాయ్ ఇద్దరు బయట ఏమైంది బాబాయ్ మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి అనుకుంటాడు దేవుడా ఏమేనా సారీరా ఎలా అవుతుంది అనుకోలేదు అందరూ బాగానే ఉన్నారు కదా ఏమైంది మిమ్మల్ని అడుగుతున్నా ఏమైంది నిన్న రైల్వే స్టేషన్ కి వెళ్ళాం కదా వెళ్తే ఆ అమ్మాయిని చూసాం కదా ఆ చూస్తే ఆ అమ్మాయి ఆ అమ్మాయి కూడా నచ్చలేదా ఆ అమ్మాయి కూడా నచ్చలేదా ఆ అమ్మాయి కూడా నచ్చలేదా ఆ అమ్మాయికి నువ్వు నచ్చలేదంట అది బుచ్చి పిచ్చి ఇద్దరు రిజెక్ట్ చేస్తారు నిన్న ప్రతి దానికి ఓవర్ ఆవర్స్ పడిపోయావు కదా నీ అతి ఉత్సాహం చూసి వాళ్ళు ఏదో నీళ్ళు చెప్పుకోలేని ప్రాబ్లం ఉంటుందని నో అన్నారు అంటే మనం రిజెక్ట్ చేసే స్టేజ్ నుంచి వాళ్ళు రిజెక్ట్ చేసే స్టేజ్కి తీసుకొచ్చారనమాట సూపర్ ఇంకా నాకు పెళ్ళి కాదు ఫిక్స్ ఓకే బా నేను అక్కడికి వెళ్తాను ఎక్కడికి ఓకే థ్యాంక్ యూ యూ సో మచ్ లవ్ హిమాలయ చివరికి మనల్ని రిజెక్ట్ చేసి స్టేజ్కి తీసుకొచ్చారు ఏంటి సూర్య అది ప్రతి ఆదివారం మిస్ అవ్వకుండా ఆదిత్య హృదయం చదువుతున్నానా లేదా ఇంతేనా నా హృదయాన్ని అర్థం చేసుకుంది ఎలా ఉందండి నా ముందున్న బండి లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ వేసి రైట్ సైడ్ హ్యాండ్ చూపించి రివర్స్లో నా మీదకి వస్తే ఎలా ఉంటుంది అలా ఉంది నా బతుకు అరే నేనేను మాలో జిడిపప్పు రాలేదని బాధపడుతున్నా ముప్పై ఆరు వచ్చి ఇంకా పెళ్లి కాలేదు ఆ మాత్రం కూడా అర్థం కాదు మా ఇంట్లో ఆడాలి మన ఫనీ గడి చెప్పినట్టు అందరినీ కాదని ఎవరో ఒకరిని పెళ్ళి చేసుకోవాల్సి అయినా ఇంట్లో వాళ్ళని కాదని అలా చేసుకుంటారు చెప్పు ఇలా నన్ను ఎవరిన చూస్తే నాకు పిచ్చి అనుకుంటారేమో సూర్య హలో చూసావా

ఇక్కడేం చేస్తున్నారు ఎవరితో మాట్లాడుతున్నారు ఓహో అదా సూర్యుడితో అండి ఏం లేదండి ఈ మధ్య మన బాధ అని చెప్పుకుంటుంటే వినేటప్పుడు బాగానే వింటున్నారండి ఆయన పక్కిలు మూసేస్తున్నారు అందుకే మనుషులతో కాకుండా ఆ చెట్టుతోనో నీటితోనో సూర్యుడితోనో గాలితోనో మనుషులున్న చెప్పుకుంటానండి దాంతో ఉన్న బరువు తగ్గి తేలిగ్గా అనిపిస్తుంది ఇందాక మీ మాటలు విన్నాను మిమ్మల్ని ఎవరు చేసుకుంటారు కానీ చాలా లక్కీ అండి ఆ ముందు ఎవరో ఒకరు నన్ను చేసుకునేవండి నేను లక్కీ అవుతాను ఆ అమ్మాయిలక్కే కాదు తర్వాత చూద్దాం సరే అండి నేను బయలుదేరుతాను బాయ్ మిమ్మల్ని ఎవరు చేసుకుంటారు కానీ చాలా లక్ ఒరే పని టైటానిక్ సినిమా చూస్తున్నప్పుడు కాకుండా నైట్ ఇంటికెళ్ళాక జాక్ గార్డ్ చచ్చిపోకుండా బతుకుంటే బాగుండాన్ని తెగేడు చంకుతుందా సేమ్ రా ఆ అమ్మాయి చూసినప్పుడు ఏమనిపించలేదు కానీ ఇంటికి వెళ్ళాక నైట్ అంతా తెలియనదో ఫీలింగ్ రా రాత్ర నాకు విషయం ఈ ఫనీవ్ అనేది లెఫ్ట్ సైడ్ హార్ట్లోనూ రైట్ సైడ్ లంగ్స్లోనూ ఉండదు సెంటర్లో ఉంటుంది ఇక్కడ ఓ అమ్మాయి గుర్తొచ్చినప్పుడల్లా ఆ సముద్రాన్ని అలా దాటి అని వస్తూ పోతున్నట్టు అనిపించిందిరా ఎగ్జాక్ట్లీ సేమ్ ఫీలింగ్ రా నాకు కూడా వైనా మలబార్ హౌస్ అని కొత్త బ్రాండ్ రా హాఫ్ తాగి స్థిర కూడా పడుకున్నా ఫ్యాట్ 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 అని వస్తూ పోతూ వస్తూ పోతుంటారు కిందికి పోవట్లేదు పైకి రావట్లేదు సీరియస్గా చెప్తున్నా రామ్మతో అమ్మతోడేరా ఖచ్చితంగా లేడ్రైవ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టరా చూసావా బండి ఆపకుండానే ఎట్లా వేపేసాను లేడీస్ ఆర్ లేడీస్ రా ఇదేనా మే మండపం కీర్తనా గీడు ఫోటో సారీ టీ కాఫీ అని తీసుకుంటారు ఓకే కృష్ణ పేపర్ మీద వచ్చారండి కళ్యాణ మండపానికి ఏ పని మీద వస్తాం కళ్యాణానికి వచ్చాయి ప్లీజ్ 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 కమ్ ఫ్రెండ్ ఇదేనండి శ్రీ పద్మావతి కళ్యాణ మండపం ఇదే మెయిన్ ఎంట్రెన్స్ లోపలికి వెళ్ళి లెఫ్ట్ తీసుకోగానే ఫస్ట్ రూమ్ పెళ్ళికూతురు పెళ్ళి ఎవరుకో కాదు నీ అలకే మండపం బుక్ చేసుకోవడానికి వచ్చారు బాధపడకారా ప్లీజ్ లోపలికి వెళ్ళి చూడొచ్చా ప్లీజ్ ప్లీజ్ చూడండి సరే రే చెప్తారా రైల్వే స్టేషన్ అంతంత మాత్రం ఉన్న మయ్యా మనం రిజెక్ట్ చేసిండు రావాలో తను అనుభవం తేవత మనం ట్రై చేసి తను రిజెక్ట్ చేయటం కంటే పెళ్ళి చేసుకుని వెళ్ళిపోతేనే బెటర్ వదిలేసి అన్న ప్రశాంతంగా పడుకుంటాను అంతే ఆమె ఇదేనండి మెయిన్ మెయిన్ ఇక్కడ వంద నుంచి నూట యాభై నూట యాభై వరకు కూర్చోవచ్చు అది మనం అండి డెకరేషన్ అవి మీరు చేయించుకున్న ఓకే మామూలు చేయమన్నా నో ప్రాబ్లం మేము చేస్తే డిస్కౌంట్ అండి బాగుంది సెంటిమెంట్ పరంగా చూస్తే ఇక్కడ జరిగిన పెళ్ళిళ్ళన్ని సూపర్ సక్సెస్ మేడం ఓ మీ పెళ్ళి ఇక్కడే జరిగిందా కాదండి పదండి పదండి డైనింగ్ ఆల్ ఫుడ్ విషయంలో మాత్రం అసలు కంప్రమైజ్ అవ్వటం అని ఓ చా పాకిచర్ కదా ఎందుకంటే మనం ఎంత చేసినా కూరలో ఎంత ఉప్పు తగ్గితే వరకు మాట్లాడరు కదా మేడం అందుకని కూర్చొని సో మిగిలిన డీటెయిల్స్ అన్నీ చెప్తే అని నాకెందుకండి చెప్తున్నారు పెళ్ళి తనకి అదే సారీ కట్టుకున్నారు కదా పెళ్లి మీకే ఉంటదనుకున్నారు మేడం సారీ సారీ మీ పేరెంట్స్ ఒకసారి వచ్చి కలిస్తే ఆ డీటెయిల్స్ అన్ని నేను వాళ్ళతో మాట్లాడుకో వాళ్ళ ఇంట్లో ఎవరికీ పెళ్లి ఇష్టం లేదు సో ఎవరు రారు ఓ మీరేం వరి మా వాళ్ళు స్త్రీ పక్షపాతి అన్ని వాళ్ళే చూసుకుంటాడు ఆ కేన్ హ్యావ్ ఏ నంబర్ నంబర్ ఇమ్మని ఆహా తీసుకోండి తీసుకోండి బాబు నిద్రపోయాడ సాలిడ్గా చందరి ముందు వాడిని నిద్రపొచ్చడంలో నీ తర్వాత ఎవరైనా నిర్చుందో మాడే వావ్ పెళ్ ఇన్నీళ్లైనా ఇప్పటికీ బాడీ టచ్ చేస్తుంటే నా బాడీలో వైబ్రేషన్స్ వస్తున్నాయి వైబ్రేషన్ వచ్చేది నా బాడీ నుంచి కాదు మరి నీ ఫోను నాకు నిద్ర పట్టట్లేదురా పాట పాడినా రే ఆ అమ్మాయి గుర్తొస్తుందిరా కష్టపడి పిల్లాన్ని పడుకోబెట్టి వచ్చానా నేను నీతో మాట్లాడుతుంటే పిల్లని పడుకోబెట్టి వచ్చానంటేంటి ఎందుకు కదా పెళ్లి కాదీ పని ఏం చేయాలో చెప్పరా పని రే వైఫ్ పక్కనే ఉందిరా చాలా రోజుల తర్వాత కాస్త టైం దొరికింది వస్తున్నాడే అయితే

మా ఫణి ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది ఒకసారి ఫనీకి ఇవ్వమ్మా అసలు ఏం కావాలరా నీకు మేము వర్షం కాదా మా లేవా మా కోరికలు ఉండవా హార్మోస్ట్ ఉండవారా మాకు కోరికలు ఉంటాయి రా మాకు ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది అది అయిట్రా ఒకసారి పెళ్లై పిల్లలు కొడితే అన్నీ అయిపోయినట్టేనా మొత్తం మూసుకుని వెళ్ళిపోవాలా హస్బెండ్కి ఒక వైఫ్ హౌంటర్గా దొరుకుతాయి ఎలా ఉంటుందో తెలుసా ఎలా ఉంటుందో తెలుసా ప్రశాంతంగా పెళ్ళంతో కాపురం చేసుకుని ఇవ్వరు ఈ దేశంలో రేయ్ ఇక నాకు మూడు చిరంజి కడక చిరంజి కడక యూ నో ఎవ్రీ ఫాత్రీస్ ఆల్సో ఏ హస్బెండ్ టు ఎ వైఫ్ వేస్ట్ ఫెలో మెంటల్ ఫెలో పెడే అయ్యా ప్రపంచంలో ఎవడు పడుకోవాలని అందరికి వెళ్ళకి రావాలారా నేనే పడుకోబెట్టాలారా కొరకరానే కథలు చెప్తే నిద్రపోరా మీరు కళ్ళు తిరిగితే నిద్రపోదు అంతే కదా నా బతుకు కదా కదా తిప్పుతాను అయ్యా నేను ఎట్లా తిప్పుతా అంటే మూచ్చ పడిపోవాలి చక్కరించి పడిపోవాలి మళ్ళీ వారం రోజులు ఎవ్వకూరదు నేను అయ్యా పడుకో పడుకో ఏమైంది నా మీ అందరికి నాకు నిద్ర అంటే అంత ఇష్టమో తెలుసు కదా అలాంటిది రెండు రోజులు ఏం నిద్రపోయి అంటే అంతకంటే ఇష్టమైంది ఏదో నీ జీవితంలోకి వచ్చిందన్నమాట ఏంటి నానా అది ఎవర్రా అమ్మాయి మాకు తెలియకుండా నాకే సరిగ్గా తెలీదు కానీ బాగా డిస్టర్బ్ చేస్తుంది పద్మమ్మ నచ్చిందా బాగుంటుందా నచ్చిందంటే బాగుంటుందా అంటావేంటి నచ్చిందిగా మరికే నచ్చింది కాకపోతే దాని కాదంటే తట్టుకునే శక్తి మీ కొడుకు కొడుకుండుకి మీరు ఇవ్వలేదనిపిస్తుంది ఏ ఆడదైనా మొగాడి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ముఖ్యంగా మూడే మూడు మొదటిది అంటే కడుపు తన ఇష్టాలేంటో అడగకుండానే తెలుసుకోవడం తన కష్టం ఏదైనా చెప్పకుండానే అర్థం చేసుకోడం సింపుల్గా చెప్పాలంటే కళ్ళల్లో పెట్టుకుని చూసుకోడం తర్వాతది ధైర్యం ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనల్ని కాపాడగలడు అనే నమ్మకం కలగడం తను మన పక్కనే ఉంటే ఎలాంటి భయాలు అక్కర్లేదు అని ధైర్యాన్ని ఇవ్వగలగడం మూడవది నవ్వు కార్లు బంగళాలు నాలుగు డబ్బులు ఎక్కువ సంపాదించేవాడి కంటే నాలుగు మాటలతో మనసారా నవ్వించగలిగేవాడైతే చాలరా అంతకంటే ఇంకేవి ఎక్కువ కాదు ఏ ఆడదానికే ఆ అమ్మాయి కాదంటే తట్టుకునే శక్తి నీకు మేమిచ్చామో లేదో తెలియదు కానీ ఏ అమ్మాయినా ప్రేమించడానికి కావాల్సిన అన్ని లక్షణాలు పుష్కలంగా నీకిచ్చాం రేయ్ ఆ అమ్మాయి నాకు నచ్చుతుంది కాదురా